అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ఇంకా తమిళనాడు రెండు ప్రాంతాల విభజన గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు ఇప్పటి రోజుల్లో వేరువేరు రాష్ట్రాలుగా ఉన్న చరిత్రలో ఒకే పరిపాలనా ప్రాంతంలో భాగంగా ఉండేవి. ఈ రెండు ప్రాంతాల విభజన భారత స్వాతంత్రానికి ముందే ప్రారంభమైన భాషాపరమైన ఉద్యమాల ఫలితంగా జరిగింది. బ్రిటిష్ పాలనలో ఈ రెండు ప్రాంతాలు మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేవి. మద్రాస్ ప్రెసిడెన్సీ అనేది ఒక పెద్ద పరిపాలనా విభాగం. ఇందులో ప్రస్తుత తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కొంత కర్ణాటక భాగం కూడా ఉండేది. శ్రీ పొట్టి శ్రీరాముల వారు 1952లో ఆంధ్ర రాష్ట్రం కోసం అమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఆయన దీక్షలో 58వ రోజున మరణించారు. ఇది దేశవ్యాప్తంగా పెద్ద స్థాయిలో స్పందన తెచ్చింది. ఈ సంఘటన ఫలితంగా 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఇది మద్రాస్ ప్రెసిడెన్సీ నుండి వేరు చేసి ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన తొలి భాషాపరమైన రాష్ట్రం. ఆంధ్రులు మొదటగా మద్రాస్ తమ రాజధానిగా కోరారు. మద్రాస్ మనది కావాలి అనే ఉద్యమం కూడా జరిగింది. కానీ తమిళులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. దాంతో మద్రాస్ తమిళనాడు భాగంగా కొనసాగింది. ఆంధ్రులకు తాత్కాలికంగా కర్నూలు రాజధానిగా నియమించారు. 1956లో స్టేట్స్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ద్వారా భాషాపరంగా రాష్ట్రాల పునఃవ్యవస్థీకరణ జరిగింది. దీంతో తెలంగాణను, అది అప్పట్లో హైదరాబాద్ రాష్ట్రంలో భాగం, ఆంధ్ర రాష్ట్రంలో కలిపి ఆంధ్రప్రదేశ్ అనే కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. మద్రాసు నుంచి మలయాళ భాష మాట్లాడే ప్రాంతాలను వేరుచేసి కేరళను ఏర్పాటు చేశారు. కన్నడ భాషా ప్రాంతాలను కలిపి మైసూరు, ఇప్పటి కర్ణాటక రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. హిందీ, మరాఠీ, గుజరాతీ ప్రాంతాలను కలిపి మరిన్ని రాష్ట్రాలను తీర్చిదిద్దారు. ఇదే సమయంలో తమిళనాడు కూడా ఒక భాషాపరమైన రాష్ట్రంగా ఏర్పడింది. దీనిని మొదట మద్రాసు రాష్ట్రంగా పిలిచారు. 1969లో దీనిని అధికారికంగా తమిళనాడు అని పిలవడం ప్రారంభించారు. భారతదేశ స్వాతంత్రానికి తరువాత రాష్ట్రాలు పాలనా సౌలభ్యం కోసం భౌగోళికంగా ఏర్పాటు చేయబడ్డాయి. అయితే ప్రజలు భాష, సంస్కృతి ఆధారంగా రాష్ట్రాల ఏర్పాటు కావాలని డిమాండ్ చేశారు. దాంతోపాటు శ్రీ పొట్టి శ్రీరాముల వారి ఉద్యమం, వారి ప్రాణత్యాగం దేశ రాజకీయ చరిత్రను మలిచింది. 1956లో రాష్ట్రాల పునఃవ్యవస్థీకరణతో మొదలై భారతదేశం నేటికీ భాషాపర రాష్ట్రాలుగా పరిపాలనను కొనసాగిస్తోంది.